ఓయ్ ఓయ్.
పిల్లలు, Good morning.
Good morning teacher.
ఈరోజు మనం పేర్ల పరిచయం చేసుకుందామా?
చేసుకుందాం teacher.
ఒక్కొక్కరి పేర్లు తెలుసుకుందాం.
Okay teacher.
పాట పాడుతూ ఆట ఆడుతూ నేర్చుకుందాం.
Okay teacher.
అందరూ ఓకే అనాలి గట్టిగా ఒకసారి.
Okay teacher.
Okay. పేర్లాండోయ్ పేర్లు,
పేర్లండోయ్ పేర్లు,
ఎన్నెన్నో పేర్లు.
ఎన్నెన్నో పేర్లు. నా పేరు నా పేరు ఆద్యశ్రీ.
నా వెరీ గుడ్ ఆద్య, క్లాప్స్ కొట్టండి. మళ్ళీ పేర్లాండోయ్ పేర్లు,
పేర్లండోయ్ పేర్లు,
ఎన్నెన్నో పేర్లు.
ఎన్నెన్నో పేర్లు. నా పేరు రితిక.
వెరీ గుడ్ రితిక, క్లాప్స్ కొట్టండి గట్టిగా. వెనక్కి వెళ్ళు. మళ్ళీ పేర్లాండోయ్ పేర్లు,
పేర్లండోయ్ పేర్లు,
ఎన్నెన్నో పేర్లు.
ఎన్నెన్నో పేర్లు.
నా
నా పేరు శ్రీ శ్లోక.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి శ్లోకకు. వెనక్కి వెళ్ళమ్మా. మళ్ళీ పేర్లాండోయ్ పేర్లు,
పేర్లండోయ్ పేర్లు,
ఎన్నెన్నో పేర్లు.
ఎన్నెన్నో పేర్లు.
నా పేరు?
నా పేరు శ్రీమన్.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి శ్రీమాన్కి. గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరు ఒకసారి.
టీచర్.